నమస్తే, welcome to four sides T V. రాష్ట్రంలో పాలకులు మారుతున్నారు, ప్రభుత్వాలు మారుతున్నాయి. కానీ ఉమ్మడి నల్గొండ జిల్లాలో నీటి పారుదల ప్రాజెక్టుల తలరాత మాత్రం మారడం లేదు. ఈ ప్రాజెక్టులు ఎప్పటికీ ఎండమావులులాగే మిగిలిపోతున్నాయి. వాయిదాలు పడుతూ కాలం వెల్లదీస్తున్న ప్రాజెక్టుల్లో నెల్లికల్లు ఎత్తిపోతల పథకం కూడా ఒకటి. పక్కనే Krishnamma పరవళ్లు తొక్కుతున్న పంట పొలాలకు సాగునీరు దక్కని దుస్థితిపై four sides TV ప్రత్యేక కథనం.
పాలకులు మారుతున్నారు, ప్రభుత్వాలు మారుతున్నాయి, అయినా ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను ఇప్పటి వరకు అసంతృప్తిగానే మిగిలిపోతూ ఉన్నాయి. ఏదైతే నల్గొండ జిల్లాలోని నెల్లికల్లు లిఫ్ట్ ఇరిగేషన్ ఎత్తిపోతల పథకం ఏదైతే ఉందో, గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి నెల్లికల్ లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ఆ వేలాది కోట్లు వెచ్చించినప్పటికీ ఇప్పటికీ ఇంకా అసంతృప్తి జాబితాలనే కూరుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. దీనికి సంబంధించే ఈరోజు four side T V special report అందిస్తూ ఉంది.
nagarjunasagar అంటేనే గలగల Krishnamma పరవళ్లు తొక్కే ప్రాంతం. అలాంటి nagarjunasagar కు కూతవేటు దూరంలో కృష్ణా పరివాహక నెల్లికల్లు దిగువ ప్రాంతాల రైతాంగానికి సాగునీరు, తాగునీరు అందడం లేదంటే ఆశ్చర్యంగా ఉంది కదూ! ఆశ్చర్యమైనా కాని ఇది నిజమే. నెల్లికల్లు దిగువ ప్రాంతాల రైతాంగం కోసం నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఎత్తిపోతల పథకానికి రూపకల్పన చేసింది. ఈ మేరకు ఆ ప్రాంతంలో డెబ్బై రెండు పాయింట్ ఒకటి ఆరు కోట్లతో లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు నిర్మించాలని నిర్ణయించారు. తద్వారా సుమారు ఇరవై ఐదు వేల ఎకరాలకు సాగునీరు అందించాలని ప్రభుత్వం సంకల్పించింది. దీంతో నాటి సీఎం కేసీఆర్ రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరిలో నెల్లికల్లు ఎత్తిపోతల పథకానికి శంకుస్థాపన చేశారు. నెల్లికల్లు ఎత్తిపోతల పథకం కింద Tirumalagiri మండలంలోని నెల్లికల్, జాల్తండా, Erra Cheruvu తండా, పిల్లిగుండ్ల తండా, సఫావత్ తండా, చెంచోని తండా, మూలతండా, గొరుముక, చింతలపాలెం, ఈ కృష్ణపట్టే జనావాసాలకు చెందిన సుమారు ఇరవై ఐదు వేల ఎకరాలకు సాగునీరు అందించటం ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఆశయం మంచిదే అయినప్పటికీ ఆచరణలో నిర్లక్ష్యం కారణంగా పనులు ముందుకు సాగడం లేదు.
నాకు ఒక రెండు ఎకరాల పొలాలు ఉంది. నేను వాటర్ లేదు, ఏం లేదు. మాకు లిఫ్ట్ కోసం ఎన్ని దేశానికి ఎన్ని ఇబ్బంది పడుతున్నాం అంటే, మాకు అప్పుడు నోబెల్ భగత్ కేసీఆర్ సార్ వచ్చి ఈడ వచ్చి ఓపెన్ చేసిండు. అయితే కేసీఆర్ సార్ ఓపెన్ చేసిన తర్వాత ఒక నాలుగు నాలుగు నెలల తర్వాత ఎలక్షన్ వచ్చింది. ఎలక్షన్ వచ్చిన తర్వాత మళ్ళీ జానారెడ్డి సార్ వచ్చిండు. Erra Cheruvu తండలు మొత్తం నూటికి ఎన్ని ఎన్ని ఉంటాయంటే పన్నెండు వందలు పదమూడు వందల ఓట్లు ఉంటే ఆరు వందలు ఆరు వందలు ఆరు ఆరు వందలు ఏడు వందల ఓట్లు మాత్రం జానారెడ్డి కొడుకుకి వేసినాం మొత్తం. ఆయన పక్కా చేస్తాడని. చేయకపోతే ఈసారి ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆయనకి ఆ ఏడు వందల ఓట్లు పడ్డాయి. ఏడు వందల ఓట్లు వంద ఓట్లు కూడా రాదు. ఇప్పుడు దాకా కావాలంటే ఇప్పుడు ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కదా, టైం తీసుకుంటుంది. చేస్తాడో చేయడో మాకు నమ్మకం లేదు. nagarjunasagar పక్కన బోర్లు వేయించుకుంటే బోర్లు కూడా పడట్లేదు. వంద మూడు వందల నాలుగు వందల ఫీట్లు అయినా బోర్లు ఒక చుక్క రా వాటర్ రావట్లేదు. మా ప్రజలు మొత్తం మందు తాగి చచ్చిపోతున్నారు చాలా వరకు తండలో.
నల్గొండ జిల్లా అంటేనే సాగునీటి సమస్య ఉన్న జిల్లాగా పేరుంది. ఇక్కడి నీటి సమస్యపై పెద్ద ఉద్యమాలే వచ్చాయి. అలాంటి నల్గొండ జిల్లాలో నెల్లికల్లు ఎత్తిపోతల పథకం నీటిని ఎప్పుడు ఎత్తిపోస్తుందా అని రైతులు ఎదురుచూస్తున్నారు. నాటి సీఎం కేసీఆర్ శంకుస్థాపన చేసి కొంతమేర పనులు చేపట్టారు. ఇంతలో ఎన్నికల వాతావరణం మొదలైంది. పరిస్థితి మొదటికొచ్చింది. ఎన్నికల సమయంలో నెల్లికల్లు ఎత్తిపోతల పథకం రెండు ప్రధాన రాజకీయ పార్టీలకు ప్రచారంగా మారింది. వారికి ఎన్నికల్లో ఓట్లు కురిపించే ఆయుధంగా మారింది. కానీ పనులు మాత్రం ముందుకు సాగడం లేదు.
ఇది రెండు వందల కోట్లని చెప్పారు. అంతకుముందు డెబ్బై కోట్లు అన్నారు, ఇప్పుడు మళ్ళా ముప్పై కోట్లు కలిపి రెండు వందల కోట్లు అని చెప్పారు. అది ఎంతవరకు కరెక్టో ఎంతవరకు నిజమో మనకు అది తెలియదు. వాళ్ళు చెప్పింది మనం నమ్మాల్సిందే అంతే. ఇప్పుడు అంతకుముందు కాంట్రాక్టు అంతా కలిసిర్రు, పని చేస్తున్నారు. ఇప్పుడు ఐగమచ్చింతోటి అవుతుందే అనుకున్నాం. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిర్రు, ఇప్పుడు కాంట్రాక్టులు మారిపోతుర్రు. మరి వీళ్ళు ఎంత మటుకు శ్రద్ధ పెడతారో అది కూడా చూడాలి కదా. కాంట్రాక్ట్ వాళ్ళు మారిపోయారు. ఇప్పుడు వచ్చే కాంట్రాక్ట్ మొత్తం వీడు వీళ్ళు వాళ్ళు కలిసి ఎంత మటుకు పని చేస్తారో అది కూడా చూస్తూనే ఉండాలి రైతులు. రేవంత్ రెడ్డి సార్ని ఇప్పుడు మా కల్లి కూడా కిష్ట కల్లి నెల్లి కల్లి లిఫ్ట్కి కళ్ళు చూడాలి. నువ్వు ఎన్నోసార్లు చెప్పినావు నేను చేపిస్తా అని, సరే నీ మాట నమ్మి నీకు ఓటే వేసినాం.
ఒకసారి కరెంట్ గురించి ఇరవై నాలుగు గంటలు
కరెంట్ కూడా ఇప్పుడు పై వర్షాలు లేదు, ఇప్పుడు గింజలు వేసుకుంటున్నాం. అది కూడా కొద్ది గొప్ప నీళ్ళు ఉంది బోర్లో, అది కట్టుకుందామంటే కరెంట్ సరిగా రావట్లేదు.
ప్రాజెక్టు గురించి అధికారులు పట్టించుకోకపోవడంతో స్థానిక రైతులు సాగునీటి కోసం వర్షాలపైనే ఆధారపడాల్సి వస్తోంది. అయితే ఈ ఏడాది వర్షాలు ఆశించిన స్థాయిలో కురవడం లేదు. ఫలితంగా సాగు వెనుకబడుతుందని ఆ ప్రాంత రైతాంగం ఆందోళన వ్యక్తం చేస్తోంది. నిర్మాణ పనుల్లో జాప్యం కారణంగా రైతులకు సకాలంలో సాగునీరు అందకపోగా ప్రాజెక్టు అంచనా వ్యయం కూడా భారీగా పెరుగుతుంది.
సాగర్ ఉప ఎన్నికల సమయంలో ఉమ్మడి నల్గొండ జిల్లాలోని నెల్లికల్లు సహా పదమూడు ఎత్తిపోతల పథకాలకు నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ శంకుస్థాపన చేశారు. అయితే పనుల్లో వేగం పుంజుకోక రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి నుంచి ముగ్గురు కాంట్రాక్టర్లు మారారు. ప్రాజెక్టు వ్యయం రెండు వందల కోట్ల రూపాయలకు చేరింది. పనుల్లో జాప్యం కారణంగా nagarjunasagar నియోజకవర్గం పరిధిలోని కృష్ణపట్టే గిరిజన ప్రాంతాల్లోని తిరుమలగిరి సాగర్, నెల్లికల్లు పరిధిలో వేలాది ఎకరాల బీడుభూములుగా ఇప్పట్లో సాగునీరు అందే పరిస్థితి కనిపించడం లేదు.
ఏముంది ఇంకా వర్షాలు లేక అసలు మా ఊళ్ళో అసలు బావులలో బోర్లలో కూడా నీళ్ళు లేవు, బావులలో కూడా నీళ్ళు లేవు.
మీకు ప్రాజెక్టు దగ్గర ఉంది కదా ఇప్పుడు?
ప్యాజెట్ దగ్గర ఉంటే మరి దీన్ని నమ్ముకుంటే అది ఆడొచ్చింది, మాకు రాలేదు కదా. రాకపోవడం మేము అట్నే ఆగిపోయినాం. ఆ ప్యాజెట్ ఆగింది, అత్తే ఆగింది. మరి ఇప్పుడు జగదీష్ రెడ్డి వచ్చిండు, మరి చేస్తాన అప్పుడు వచ్చిండు, ఆయన చేస్తానన్నాడు, చేయలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉండు, మరి చేస్తానని అంటుండు. మరి మాకు జానారెడ్డి కొడుకు కూడా మొన్న ఎమ్మెల్యేగా కూడా చేస్తానన్నాడు, ఆయన కూడా చేయలేదు.
ఇప్పుడు ఏం కావాలంటున్నారు?
చేస్తాం, మాకు ఇప్పుడు లిఫ్ట్ కావాలి. లిఫ్ట్ అయితే మాకు.
ప్రాజెక్టు నిర్మించాలని స్థానికులు కోరుతున్నారు. నిర్మించి ఇస్తామని నాయకులు చెబుతున్నారు. ఎక్కడా వ్యతిరేకత లేదు. కాకపోతే పనులు పూర్తి చేయాలన్న చిత్తశుద్ధి కనిపించడం లేదు. ఎత్తిపోతల పథకం నిర్మాణం కోసం తవ్వకాలు జరిపి పనుల్ని అర్ధాంతరంగా నిలిపివేశారు. ప్రస్తుతం తవ్వకాలు జరిపిన స్థలంలో వర్షపు నీరు కూడా నిలిచింది. నిర్మాణ సామగ్రిని కూడా అక్కడే నిల్వ చేశారు. వాహనాలు, యంత్ర పరికరాలు అన్నీ అక్కడే ఉన్నాయి.
ఇక్కడ మాకు ఇష్ట దగ్గర ఒక కిలోమీటర్ కూడా లేదు. ఇక్కడే ఉన్న నీళ్ళు ఎక్కడికో పారుతున్నాయి. మాకు ఎమ్మటే అయితే ఈ ప్రభుత్వం అయినా కొంచెం మంచిగా చేసి ఆ రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి మాకు ఎమ్మటే రేవంత్ రెడ్డి ఈసారి ఈ ప్రభుత్వం అయినా చేసి ఆ ఎమ్మటే పూర్తి చేస్తే ఇక్కడున్న రైతులు అందరూ మేము మేము వాళ్ళ సంతోషపడతాం.
సాగర్ పక్కనే ఉన్నప్పటికీ సాగునీరు లభించని ఈ ప్రాంతంలో రైతులు బోర్లు వేయించుకుంటే కూడా నీళ్లు పడడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాజకీయ నాయకులు ఎన్నికల ముందు ఇచ్చే వాగ్దానాలను ప్రజలు నమ్మి గెలిపించిన తర్వాత నిలబెట్టుకునే ప్రయత్నం చేయాలని స్థానికులు కోరుతున్నారు.
గత ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి ఏదైతే నా ఈ నెల్లికల్లు ఎత్తిపోతల పథకం ఏదైతే ఉందో ఒక పది పదిహేను గ్రామాలకు సంబంధించినటువంటి రైతులు ఇప్పటికీ ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీనికి ఇప్పుడు దాదాపుగా చూసుకున్నట్లయితే రెండు వందల కోట్లు నిధులు మంజూరు చేసినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఎలాంటి పనులు అయితే సాగని పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీనికి సంబంధించే ఈరోజు రైతులు పూర్తి స్థాయిలో ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. గత పాలకులు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఇప్పటికైనా ఈ పాలకులు కూడా అంటే సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, కుందూరు జానారెడ్డి కుమారుడు ఎవరైతే ఉన్నారో జేవీ రెడ్డి కూడా దీన్ని వాళ్ళకి హామీ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా నెల్లికల్లు లిఫ్ట్ ఇరిగేషన్ ఎత్తిపోతల పథకం ఇప్పటికైనా పూర్తిగా ప్రజలకు పూర్తయ్యి ప్రజలకు ఇప్పటికైనా సాగునీరు అందిస్తుందా లేదా అనేది కూడా వేచి చూడాల్సిన అవసరం ఉంది.